నమస్కారం అండి, నా పేరు ఇంద్రసేన్ రెడ్డి, మాది సర్వాపూరు. అయితే మామూలుగా ఈ సంవత్సరం mango లు అంతా అనుకూలంగా లేదండి మనకు. ఎక్కడ చూసినా కూడా మన పురుగు, నిక్కుడు పురుగు, తర్వాత త్రిప్సు, మన పేనుబంక, దీంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు మన రైతులు.
తేనె మంచి
కాకపోతే ఏంటంటే ఇది మా అన్నయ్య తోట అండి. నాకు mango గురించి పెద్ద అనుభవం లేదు. ఈసారి ఫస్ట్ టైము మా అన్నయ్య తోట నేను చూసుకోవడం జరుగుతుంది. అయితే ఈ తోట నాకు తెలిసి ఒక 10 ఇయర్స్ నుంచి ఎవరు చూసినా సరిగ్గా క్రాప్ రాలేదు, లాస్ అయినాము అని ఎప్పుడు కూడా మా అన్నయ్యకు డబ్బులు ఎవరు సరిగ్గా ఇవ్వలే. ఈ సంవత్సరం నేను కొంచెం ఛాలెంజింగ్గా చేసుకొని ఈ తోటను భరత్ సార్ ఆధ్వర్యంలో చూసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు మా తోట నాకు తెలిసినంత మట్టుకు ఒక 70 నుంచి 80% బాగుంది, చాలా బాగా కాసింది. ఇప్పటి వరకు ఒక 5 స్ప్రేలు మేమైతే చేయడం జరిగింది. భరత్ సారు ప్రోద్బలంతో ఈ తోటను నేను చూసుకోవడం జరిగింది. చూసుకున్నంత మట్టుకు మాకు రిజల్ట్ కూడా ఆ రకంగా రావడం అయితే జరిగింది. ఇంత ప్రతికూల పరిస్థితులలో కూడా ఈ తోట చూస్తే చూసేవారికి కొంచెం ఆశాజనకంగానే మాకు కనిపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము ఈ తోటకైతే ఒక 5 స్ప్రేలు చేయడం జరిగిందండి. ఫస్ట్ స్ప్రే వచ్చేసి మేము లాంబ్డా థైమెథాక్సిమము, కెఫోనిక్, మ్యాక్స్ ఇవి ఫస్ట్ స్ప్రే చేయడం జరిగింది. సెకండ్ స్ప్రే వచ్చేసి మోనో, తర్వాత మెరినో, బోరాను, ఇవి మేము సెకండ్ స్ప్రేలా 13-0-45 కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత థర్డ్ స్ప్రే వచ్చేసి మేము ధనుకా వాళ్ళది ఒకటి మన EM1 emamectin ఇవ్వడం జరిగింది. దాంతోపాటు హైడ్రోప్రో, తర్వాత మన ఏరీస్ వాళ్ళది ఫర్టిసాల్.
35.
తర్వాత ఇక ఫోర్త్ స్ప్రే వచ్చేసరికి థైమెథాక్సిమ్ లాంబ్డా, ఇమిడావును పిప్రోనిల్ టెక్నికల్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎక్సాకోనజోల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇంకా అడిషనల్గా మేము గ్రోత్ కోసం మ్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ స్ప్రే, ఫిఫ్త్ స్ప్రే మన వీళ్ళ బేయర్ కంపెనీ వాళ్ళది జంపు, తర్వాత FMC వాళ్ళ టాల్ స్టారు, తర్వాత అదే విధంగా పిందె రాలకుండా అగ్రోనా ఇవ్వడం జరిగింది.
ఓకే. రైట్.
ఇప్పటి వరకైతే మా తోట కొంతవరకు ఆశాజనకంగానే ఉన్నది.
మొత్తానికి
ఇంతకు ముందు గత 5-6 సంవత్సరాల నుంచి రాని క్రాపు ఈ సంవత్సరం అయితే మేము ఈ తోటలో చూడడం జరిగింది. అదేవిధంగా ఇదే ఉత్సాహంతో నెక్స్ట్ ఇయర్ నుంచి మేము స్టార్టింగ్ నుండే, అంటే జూన్ నుండి అసలు తోటను ఏ విధంగా చేయాలి, తోటను ఏ విధంగా చూసుకుంటే మనకు లాభం వస్తుందో మాకైతే ఒక అవగాహన అనేది రావడం జరిగింది. ఖచ్చితంగా దీనికన్నా రెట్టింపు నెక్స్ట్ ఇయర్ పంట తీస్తామనే ఉత్సాహం అయితే మాలో ఈ తోట చూసినాక కనిపించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ తోట నుండి మేము లాస్ అవుతామన్న ఆలోచన అయితే లేదు. మేము పెట్టిన పెట్టుబడులకు తో సహా మాకు కాస్త కూస్తో లాభం వచ్చే సిచ్యువేషన్ అయితే ఇక్కడ మాకు కనిపించడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా మేము దీనికి కొంచెం ఫర్టిలైజర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇవి సరాసరి 18 నుంచి 20 సంవత్సరాల చెట్లు. ఒక్కొక్క చెట్టుకు 1 కిలో యూరియా, కిలో పొటాషు, మనం క్యాలిబర్ కూడా ఒక చెట్టుకు దగ్గర దగ్గర 100 నుంచి 150 గ్రాములు ఈ మధ్యనే వేసి ఒక 2-3 తల్లు నీళ్లు కూడా ఇవ్వడం జరిగింది.
పావు కిలో.
ఇప్పుడు భరత్ సార్ లాంటి వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా కూడా కొంత అనుభవజ్ఞులతోని మీరు వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ మీరు వారు సిఫార్సు చేసినటువంటి స్ప్రే చేసుకుంటూ మీ తోటను కాపాడుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అయితే mango విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం రాజీ పడకూడదు. సపోజ్ ఇప్పుడు ఒక పొలం ఉన్నదండి, పొలంలో ఒక 2 రోజులు లేట్ అయినా కూడా దానికి మొగి పురుగు, దోమపోటు, లేకుంటే అగ్గి తెగులు ఏదన్నా ఒకటి వస్తే 2-3 రోజులు దానికి ఆపి మనం స్ప్రే చేసినా కవర్ అవుతుంది. కానీ mango విషయంలో మాత్రం అలా కాదండి. ఖచ్చితంగా టైం టు టైం స్ప్రే చేయాలి. ఖచ్చితంగా ఇది ఓన్లీ నేను నా అనుభవంతో చెప్తున్నా, మందులతోని మాత్రమే ఇవాళ ఈ mango అనేది మంచి క్రాప్ నేను చూడడం జరిగింది. మందుల విషయంలో రాజీ పడితే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో mango క్రాప్ అనేది రావడం అసాధ్యం. దయచేసి మీరందరూ తగిన సలహాలు సూచనలు తీసుకొని మీ mango పంటను కాపాడుకోవాలని నేను కోరుతున్నాను.